రెండు కేసులు
జిల్లా కార్యదర్శి,
ఓకే ఓకే
జిల్లా కార్యదర్శి, రూరల్ మండలం వైస్ ప్రెసిడెంట్, నందివాడ మండలం
ఉమ్. ఐడియా ఉంది.
అటు ఎఫెక్ట్ సెక్షన్, ప్రాపర్టీకి ఎఫెక్ట్
నందివాడ మండలం వైస్ ప్రెసిడెంట్.
చిన్న కేసు పని మీద ఉన్నాయి, అయిన తర్వాత డీటెయిల్ డీటెయిల్ తీసుకుంటా అయిన తర్వాత.
అట్లా అట్లా
ఒకసారి.
దా బట్టు ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. రాష్ట్రం దేవాలయంగా భావించేటువంటి అసెంబ్లీ సాక్షిగా మా అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల pawan kalyan గారి పైన mlc duvvada srinivas Janasena party అధ్యక్షులు pawan kalyan గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యాభై కోట్ల ప్యాకేజీ ప్రతి నెల ఇస్తున్నాడు, అందుకనే pawan kalyan గారు మాట్లాడలేదని చెప్పనేటువంటి విధంగా ఆధారరహితంగా విమర్శలు అయితే చేశాడు. ఆ రోజున అసెంబ్లీ సాక్షిగా చేశాడు ఆయన. మేము ఈ రోజున దువ్వాడ శ్రీనివాస్ని గుడివాడ నియోజకవర్గం జిల్లా కార్యదర్శుల తరఫున ఆయన మీద రూరల్ రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేయడానికి వచ్చాం. ఓ బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉండి ఆయనకంటే పెద్ద బాధ్యతలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి pawan kalyan గారి పైన అసెంబ్లీ ఆవరణంలో ఏదైతే బడ్జెట్ సమావేశాల సెక్షన్ ప్రారంభం రోజు నువ్వు చేసినటువంటి విమర్శలకి నువ్వు ఆధారం చూపించాలని చెప్పని ఈ సందర్భంగా మేము janasena పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఎందుకనంటే నువ్వు గడిచిన నాలుగు మాసాలుగా నువ్వు సోషల్ మీడియా వేదికగా యూట్యూబర్లో కానీ సోషల్ మీడియాలో కానీ నువ్వు చేసినటువంటి ఈ యొక్క అరాచకాలు, నీచమైన పనులు అన్నీ ఇన్ని కాదు. ఎందుకనంటే నీ కూతురు వయసు ఉండేటువంటి అమ్మాయితో సాక్షాత్తు తిరుపతి దేవస్థానానికి వెళ్ళి చేయలేని పనులన్నీ కూడా కలియుగ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నువ్వు నీచమైన పనులు చేసావు. నువ్వు నీ కూతురు వయసు ఉన్నటువంటి అమ్మాయితో నువ్వు ఇంకా డైవర్స్ కూడా తీసుకోకోకుండా అక్కడికి తీసుకెళ్లి చట్టా పట్టాలు వేసుకు తిరుగుతున్నటువంటి దృశ్యాలన్నీ కూడా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చూశారు. నువ్వు అలాంటివన్నీ చేయడం కోసం అని చెప్పి pawan kalyan గారి మీద విమర్శలు చేస్తే janasena నాయకులుగా మేము చూస్తా ఊరుకుంటామని చెప్పని అనుకుంటా ఉన్నాం. నిన్ను రోడ్డుకి ఇడుస్తానికే ఈ రోజున మేము ఇక్కడ కంప్లైంట్ ఇవ్వబోతా ఉన్నాం. నువ్వు గనక ఆధారాలతో గనక నిరూపించలేకపోతే, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పావు, నువ్వు మాట్లాడుతున్నానని చెప్పావు, నువ్వు గనక ఆధారాలతో నిరూపించకపోతే గనక దువ్వాడ శ్రీనివాసు నిన్ను తగిన చట్టపరమైన శిక్షలు విధించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని janasena నాయకుల తరపున మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా duvvada srinivas మాట్లాడిన తర్వాత, ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నిందలేసి మాట్లాడిన తర్వాత, రాష్ట్రానికి గతంలో ముఖ్యమంత్రి చేసి వైసీపీకి పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా కనీసం మాట్లాడకపోవడం నిజంగా చాలా ఆశ్చర్యం గురి చేస్తూ ఉంది ప్రజాస్వామ్య వ్యవస్థలో. అతని మీద యాక్షన్ తీసుకోకపోవడం తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. తక్షణం ఎమ్మెల్సీగా దువ్వాడ శ్రీనివాస్ని రాజీనామా చేయాలి, పార్టీ నుంచి కూడా బహిష్కరించాలి. ఇప్పటికే అతను నీచమైన పనులు స్త్రీ సమాజం, సభ్య సమాజంతో పాటు స్త్రీ సమాజం కూడా తలదించుకునే విధంగా అతను నీచమైన పనులన్నీ కూడా చేశాడు. అతన్ని తక్షణం సంఘ బహిష్కరణ కూడా చేయాలని చెప్పని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.